టీడీపీ యువనేత, ఆ పార్టీ భవిష్యత్ నాయకుడు, ఆంధ్రప్రదేశ్ IT శాఖ మంత్రి నారా లోకేష్ ప్రస్తుతం తెలుగు రాష్ట్రాల్లో చర్చనీయాంశంగా మారారు. కడపలో టీడీపీ నిర్వహించిన మూడు రోజుల మహానాడు కార్యక్రమంలో లోకేష్ స్పెషల్ అట్రాక్షన్గా నిలిచారు. ముఖ్యంగా చివరి రోజు ఆయన చేసిన అద్భుతమైన ప్రసంగం కార్యకర్తల హృదయాలను గెలుచుకుందని విశ్లేషకులంటున్నారు. మహానాడు తర్వాత జరిగిన బహిరంగ సభలో లోకేష్ పలు కీలక అంశాలను ప్రస్తావిస్తూ చేసిన ప్రసంగం విన్నవారిని ఆశ్చర్యపరిచింది. ఒకప్పుడు తన సొంత నియోజకవర్గం మంగళగిరి పేరు చెప్పడానికే తడబడిన లోకేష్ ఈ మహానాడులో అనర్గళంగా మాట్లాడి అందరినీ ఆకట్టుకున్నారని, ఆయన ప్రసంగం దెబ్బతిన్న పులిని చూసినట్లుందని అభిమానులు వ్యాఖ్యానించారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో టీడీపీ కూటమి అధికారంలోకొచ్చిన తర్వాత మంత్రి లోకేష్ ప్రభుత్వంలో గణనీయమైన ప్రభావం చూపుతున్నారని అంటున్నారు. విపక్షాలు మాత్రం ఆయన్ను విమర్శిస్తున్నాయి. ఆయన ఏ హోదాతో ఇతర మంత్రిత్వ శాఖల వ్యవహారాల్లో జోక్యం చేసుకుంటున్నారని ప్రశ్నిస్తున్నాయి. అదే సమయంలో జనసేన, బీజేపీలతో టీడీపీకి విభేదాలు తెచ్చేలా విపక్షాలు ప్రయత్నిస్తున్నాయనే ప్రచారం కూడా ఉంది. అయినప్పటికీ విపక్షాల రెచ్చగొట్టే ప్రయత్నాలకు లోకేష్ పెద్దగా స్పందించలేదు. కానీ మహానాడు వేదికగా ఆయన విపక్షాలను ఎదిరించేలా శక్తివంతమైన ప్రసంగం చేశారు. సుమారు ముప్పై నిమిషాల పాటు జరిగిన ఈ ప్రసంగంలో లోకేష్ ఊర మాస్ డైలాగులతో కార్యకర్తలను ఉత్తేజపరిచారని, దీంతో ఆయన ప్రశంసలు అందుకున్నారు. గతంలో మాటల్లో తడబాటుకు గురైన లోకేష్లో ఇప్పుడు ఆ జాడే కనిపించటం లేదు. ఆయన తెలుగులో స్పష్టంగా ఆత్మవిశ్వాసంతో మాట్లాడడం సభికులను ఉర్రూతలూగించింది. టీవీల్లో ఆయన ప్రసంగం చూసిన వారు కూడా ఆశ్చర్యపోయారని అంటున్నారు. రాసుకున్న స్క్రిప్ట్ను చదవడం కాకుండా గత ఐదేళ్లలో ఎదుర్కొన్న కష్టాలు, నష్టాలను తన అనుభవాల సమాహారంగా వివరించిన లోకేష్ భవిష్యత్తులో తన సత్తా ఏమిటో చూపిస్తానని సవాల్ విసిరారు. ఈ సవాల్ సభలో మాస్ అట్రాక్షన్గా నిలిచిందని అంటున్నారు. ప్రసంగం ఆరంభంలో రెడ్ బుక్ గురించి మాట్లాడిన లోకేష్ కొడాలి నాని, సజ్జల రామకృష్ణారెడ్డి, వంశీ, పోసాని కృష్ణమురళి వంటి వారి పేర్లను ప్రస్తావించకుండానే వారి గురించి సూచనప్రాయంగా మాట్లాడారు. రెడ్ బుక్పై విపక్షాల విమర్శలకు వెనక్కి తగ్గేదే లేదని స్పష్టం చేస్తూ బెదిరింపులకు లొంగబోనని సంకేతాలు పంపారు. తన పాదయాత్రలో ఎదురైన అనుభవాలు, తండ్రి ముఖ్యమంత్రి చంద్రబాబు అరెస్టు సమయంలోని పరిస్థితులను గుర్తు చేసిన లోకేష్ వాటికి ప్రతీకారం తీర్చుకుంటానని చెప్పకనే సూచించారని అంటున్నారు. అదేవిధంగా కుంభకోణాలు, అవినీతికి పాల్పడే వారిని వదిలేది లేదని హెచ్చరించారు. కడప గడ్డపై మాజీ ముఖ్యమంత్రి జగన్ను టార్గెట్ చేస్తూ ఆయన తల్లి, చెల్లెలని విడిచిపెట్టిన విషయంపై విమర్శలు గుప్పించారు. అదే సమయంలో జనసేన, బీజేపీతో పొత్తు కొనసాగుతుందని, ఎవరు ఏమి చెప్పినా తమ బంధం అలాగే ఉంటుందని స్పష్టత ఇచ్చారు. తమ పాలనను కొనసాగించాలని ప్రజలను కోరుతూ ప్రతి ఐదేళ్లకు ప్రభుత్వం మారితే అభివృద్ధి నిలిచిపోతుందని, గుజరాత్లో ఒకే ప్రభుత్వం ఏడు దశాబ్దాలుగా కొనసాగడం వల్ల సాధించిన ప్రగతిని ఉదాహరణగా చెప్పారు. ఒడిశాలో నవీన్ పట్నాయక్ను ఐదుసార్లు గెలిపించిన విషయాన్ని గుర్తు చేస్తూ మరో నాలుగేళ్లలో తమ ప్రభుత్వాన్ని మళ్లీ ఎన్నుకునేలా కార్యకర్తలు కృషి చేయాలని ఆదేశించారు. ముప్పై నిమిషాల ప్రసంగంలో అన్ని కీలక అంశాలను స్పృశిస్తూ లోకేష్ తనలోని నాయకత్వ పరిణితిని చాటుకున్నారని అంటున్నారు.
గతంలో అవమానాలు, బాడీ షేమింగ్కు గురైన లోకేష్ ఇప్పుడు పూర్తి విరుద్ధంగా కనిపిస్తూ మాట తీరు, బాడీ లాంగ్వేజ్లో గణనీయమైన మార్పు తెచ్చుకున్నారని ప్రశంసలు అందుకుంటున్నారు. మొత్తంగా మహానాడు ద్వారా లోకేష్ తనలోని పరిపూర్ణ నాయకుణ్ణి ఆవిష్కరించారని విశ్లేషకులు అంటున్నారు.